హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ సిక్స్టీ ఫోర్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నువ్వు కానీ ఇది ఒక్కటి తిన్నావంటే నీకు వాళ్ళ మీద ఎలాంటి హేట్ అండ్ చీప్ ఫీలింగ్స్ లేవని నేను నమ్ముతాను అని చెప్తారు జానకి గారు. ఒక అరిసె తీసుకుని విహాన్ నోటి దగ్గర పెట్టి తిను అంటూ కళ్ళతోనే సైగ చేస్తూ. ఊహించని ఆ చర్యకి విహాన్కి దిమ్మ తిరిగిపోయింది. మింగలేని కక్కలేని ఫీలింగ్స్ కలుగుతున్నాయి అతనికి. ఇప్పుడు జానకి గారు అందించే నేతి అరిసె తినకుంటే అతనికి సరళ సత్యం గారి మీద చీప్ అండ్ హేట్ ఫీలింగ్ ఉందని ఒప్పుకున్నట్టు. అలా అని కాకుండా అది తినేసి ఆవిడిని నమ్మించాలి అనుకుందామంటే ఎందుకో ఆ పల్లెటూరి మనుషులే నచ్చని విహాన్కి స్వయంగా వాళ్ళ చేతులతో చేసినవి తినాలి అంటే మనసు ఒప్పుకోవడం లేదు. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టుగా ఉంది అతని పరిస్థితి. తినాలి అంటే ఒక బాధ, తినకుంటే మరో గోల. ఏం చెయ్యాలిరా దేవుడా, ఎందుకు నా టైం మరీ ఇంత వరస్ట్గా ఉండేలా చేశావు? ఏమంటూ లండన్ నుండి వచ్చానో కానీ కింగులా ఉండే నన్ను బొంగులా మారేలా చేస్తున్నావు. లండన్ నుండి ఇండియాలో అడుగుపెట్టిన కొద్ది రోజుల్లోనే నా లైఫ్ని టోటల్గా టర్న్ చేసి పడేశావు. చీ నా బతుకు, ఒక్కటి కూడా నా మనసుకి నచ్చిన పని చేయలేకపోతున్నాను. అన్నీ నాకు నచ్చని పనులే చేయాల్సిన పరిస్థితులు కల్పిస్తున్నావు. ఈ పెళ్లి చేసుకోవడమే నరకం అనుకుంటుంటే ఇప్పుడు ఆ మట్టి మనుషులు చేసిన వంటలు కూడా తినేలా చేస్తున్నావు. ఏం చేస్తాం, తప్పదు, ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు అన్నట్టుగా వాళ్ళ మీద ఏ హేట్ లేదని మామ్ని నమ్మించాలి అంటే దీన్ని తినడం ఇష్టం లేకపోయినా చచ్చినట్టు తినాలి. ఏం బతుకురా విహాన్ నీది, ఎక్కడి నుండి ఎక్కడికి దిగజారిపోయావు అని తన మీద తనే జాలి చూపించుకుంటూ మొహాన్ని అసహనంగా పెట్టే తప్పక ఆ అని నోరు తెరుస్తాడు విహాన్. అప్పటి వరకు విహాన్ ఆ అరిసె తింటాడా లేదా అని అతని వైపే చూస్తున్న జానకి గారు ఆ అని నోరు తెరిచిన విహాన్ని చూసి చిన్న స్మైల్ ఇచ్చి అరిసెని తుంచి అతని నోటికి అందిస్తారు. అవి తినడం అసలు ఇష్టం లేకుండానే నోరు తెరిచిన అతనికి ఆ ముక్క నోట్లోకి వెళ్ళిన వెంటనే దాని టేస్ట్ నచ్చి అతని మొహంలో ఆటోమేటిక్గా రంగులు మారిపోయాయి. విహాన్ ఫేస్లో క్షణం క్రితం ఉన్న అసహనం పోయి ఎక్స్ప్రెషన్స్ చేంజ్ అవడం జానకి గారు గమనిస్తూనే ఉన్నారు.
మీ అత్తయ్య వంటకి వంకలు పెట్టడానికి ఉండదు విహాన్. వాళ్ళ మీద ఉన్న అయిష్టతతో నువ్వు నోరు తెరిచినా ఇప్పుడు కాస్త తిన్న వెంటనే నీకు దాని రుచి నచ్చిందని నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే అర్థమవుతుంది అని తనలో తను నవ్వుకుంటూ ఏం మాట్లాడకుండానే రెండు అరిసెలు తినిపిస్తారు. విహాన్కి కూడా ఆ టేస్ట్ నచ్చడంతో తను కూడా సైలెంట్గానే తినేస్తాడు. రెండు తిన్న తరువాత ఇంక చాలు మామ్ అని చెప్తాడు. దాంతో జానకి గారు కూడా బలవంతం చేయకుండా ఓకే ఇదిగో కాస్త జ్యూస్ తాగు, I think ఇది కూడా మీ అత్తయ్యే స్వయంగా నీకోసం ప్రిపేర్ చేసి ఉంటుంది అని చెప్తారు. ఆ మాట విన్న విహాన్ ఏం మాట్లాడకుండా కామ్గా గ్లాస్ మీద మూత తీసి పక్కన పెట్టేసి జ్యూస్ తాగేసి, ఓకే మామ్, నేనెళ్ళి ఫ్రెష్ అయ్యేసి కాసేపు రెస్ట్ తీసుకుంటాను, మీరు కూడా కాస్త రెస్ట్ తీసుకుంటే బెటర్ అని చెప్పి తన లగేజ్ బ్యాగ్లో నుండి ఒక టవల్ తీసుకుని ఫ్రెష్ అయ్యాకి వెళ్తాడు. విహాన్ వాళ్ళకి ఇచ్చిన ఇంట్లో రూమ్స్లో బాత్రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. విహాన్ని దృష్టిలో పెట్టుకునే వాళ్ళ కోసం ఆ ఇంటిని ఏర్పాటు చేశారు సత్యం గారు. విహాన్ వాష్రూమ్లోకి వెళ్ళాక జానకి గారు కూడా తన రూమ్కి వెళ్ళిపోతారు. అందరూ కాసేపు రెస్ట్ తీసుకుని ముహూర్తానికి టైం దగ్గర పడడంతో గంట ముందు నుండే రెడీ అవ్వడం మొదలుపెట్టారు. విహాన్ తన ఫ్రెండ్స్ని ఎవరినీ పెళ్ళికి పిలవకపోవడంతో అతనికి తోడుగా తన ఏజ్ వాళ్ళు ఎవరూ లేరు. అతను అబ్బాయి కావడంతో తనకి పెద్దగా రెడీ చేయడానికి ఎవరి సాయం అవసరం లేదు. కానీ ఇక్కడ పెళ్ళి అచ్చమైన పల్లెటూరులో పల్లెటూరి పద్ధతుల ప్రకారం జరుగుతుంది. సో సిటీలో లాగా కుర్తాలు పైజమాలు సూటు బూటులు వేసుకోవడానికి లేదు. సంప్రదాయబద్ధంగా తెల్లటి చొక్కా, పట్టు పంచె, పైన తెల్లటి పట్టు కండవ, ఇవే తన కోసం జానకి గారు పెట్టిన పెళ్లి బట్టలు. వాటిని చూసిన విహాన్ మొహంలో రకరకాల ఎక్స్ప్రెషన్స్ వచ్చి చేరాయి. షార్ట్ వేసుకుని వంటికి టవల్ చుట్టుకుని రూమ్లోకి వచ్చి అక్కడ ఉన్న బట్టల్ని చూసిన విహాన్ మామ్ డాడ్ అని ఇంటి పైకప్పు లేచిపోయే రేంజ్లో అరుస్తాడు. నిజంగానే అది పూరి గుడిసె అయ్యుంటే అతని అరుపుకి లేచిపోయేదేనేమో. పాపం అది కొత్తగా కట్టిన మేడ కాబట్టి సరిపోయింది. పట్టుచీర కట్టుకుని సింపుల్గా నగలు వేసుకుని రెడీ అయ్యి అప్పుడే విహాన్ని రెడీ చేయడానికి రాబోతున్న జానకి గారు విహాన్కి ఇచ్చినట్టే చొక్కా పంచె ఇవ్వడంతో అప్పుడెప్పుడో పెళ్ళప్పుడు కట్టుకున్న పంచెని ఇన్నేళ్ల తరువాత కట్టుకుని అద్దంలో తనని తను చూసి మురిసిపోతున్న రఘురాం గారు ఇద్దరూ ఏమైంది వీడికి, ఉన్నట్టుండి ఇలా అరుస్తున్నాడు అనుకుంటూ పరుగులాంటి నడకతో విహాన్ గదికి వస్తారు.
షార్ట్ వేసుకుని టవల్ కప్పుకుని ఒకవైపే వింతగా చూస్తున్న కొడుకును చూసి, విహాన్ ఏమైంది నీకు, ఎందుకు అలా అరిచావ్? ఈ ఇంట్లో మనం మాత్రమే ఉన్నాం కాబట్టి సరిపోయింది, లేదంటే నీ అరుపు విని వచ్చిన బంధువులు చెవులు కొరుక్కునేవాళ్ళు. ఇప్పుడు కూడా నీ అరుపు ఇంటి బయటికి వెళ్ళిందో ఏం పాడో అని అంటూ ఇంతకీ నువ్వు ఎందుకు అరిచావో చెప్పనేలేదు అంటారు జానకి గారు. ఆ ప్రశ్నకి విహాన్ సమాధానం ఏంటా అని రఘురాం గారు కూడా అతని వంకే చూస్తుండగా తల్లి పిలుపుకి చూపు తిప్పిన విహాన్కి తండ్రి కూడా చొక్కా పచ్చ పంచె కట్టులో కనిపించడంతో మొహాన్ని అదోలా పెట్టి, dad what is this dress, what is this getup, why are you wearing like this type of cheap dress, and mom what is this dress, ఈ డ్రెస్ ఎందుకు ఇక్కడ పెట్టారు అంటూ, మామ్ ఇప్పుడు నువ్వు మాత్రం నన్ను ఈ డ్రెస్లో రెడీ అవ్వమని చెప్పకు please, I can't wear this dress అని చెప్తాడు అసహనంగా. అతని అరుపులకి కారణం అర్థమైన రఘురాం జానకి గారు ఇద్దరూ ఒక్కసారి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. వెంటనే రఘురాం గారు విహాన్ దగ్గరికి వెళ్ళి అతని భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు తీసుకుని, నువ్వు ఏమనుకున్నా ఇప్పుడు నువ్వు ఇదే డ్రెస్లో రెడీ అవ్వాలి నానా, ఎందుకంటే పల్లెటూరులో పెళ్ళిళ్ళు అన్నీ సాంప్రదాయబద్ధంగా ఇలా పంచుకట్టెలోనే జరుగుతాయి. అంతెందుకు నా పెళ్ళిలో నేను కూడా కట్టుకున్నాను, ఇదిగో ఇప్పుడు కూడా నీలాంటివే వేసుకున్నాను చూస్తున్నావు కదా, మా కోసం ఈ విలేజ్లో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు కదా, అలానే మా కోసం మా మాట నిలబెట్టడం కోసం ఈ డ్రెస్లోనే పెళ్లి కొడుకుగా రెడీ అవ్వు విహాన్, ప్లీజ్ నానా, ఇప్పుడు ఈ విషయంలో నువ్వు పెండింగ్ పెట్టకు, అసలే ముహూర్తానికి ఎక్కువ టైం కూడా లేదు, ఇంకాసేపట్లో మీ మామయ్య వాళ్ళు నిన్ను పెళ్లి మండపానికి తీసుకెళ్ళడానికి వస్తారు అని విషయాన్ని మెల్లిగా చెప్తారు. ఆ మాటలు విన్న వెంటనే what what are you talking dad, అప్పుడెప్పుడో కొన్ని ఇయర్స్ ముందు మీరు వేసుకున్న లాంటి బట్టలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను వేసుకోవాలా? Foreign return youngest business person అయిన విహాన్ వర్ధన్ తన పెళ్ళి విలేజ్లో చేసుకోవడమే కాక ఇలాంటి చీప్ బట్టలు ఎప్పుడో బీసీ కాలం నాటివి వేసుకున్నాడు అని తెలిస్తే జనాలు దేనితో నవ్వుతారో కూడా క్లారిటీ లేదు. ప్లీజ్ డాడ్, నా పెళ్లి కోసం నేను కన్న కలలు అన్నీ మీరు ఖరాబ్ చేసినా మీకోసమే నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. మీరు చూపించిన అమ్మాయినే చెప్పిన చోటనే పెళ్లి చేసుకుంటున్నాను. అలా అని మరీ ఇలాంటి తాతయ్య టైప్ బట్టలు వేసుకోమని మాత్రం చెప్పకు. లిటరల్లీ వీటిని చూస్తుంటే నాకు బ్లాక్ అండ్ వైట్ మూవీస్లో ముసలాళ్ళు అందరూ గుర్తొస్తున్నారు. ఈ బట్టలు వేసుకోవడం కాదు కదా, నన్ను నేను వీటిలో ఊహించుకోలేకపోతున్నాను. దయచేసి ఇలాంటి పని నాతో చేయించాలని అనుకోకండి అని చెప్తాడు విహాన్.
అతను అలా మాట్లాడుతుండగానే అక్క, బావగారు అంటూ సత్యం గారు బయట నుండే పిలుస్తూ ఇంట్లోకి వస్తుంటారు. అతని గొంతు విన్న విహాన్ సైలెంట్ అయిపోతాడు. బట్ మామయ్య ముందు ఆ అవతారంలో ఉండలేక వాష్రూంలోకి వెళ్ళబోయే లోపలే సత్యం గారు ఆ రూంలోకి రానే వస్తారు. విహాన్ని అతను ఉన్న అవతారాన్ని చూడనే చూస్తారు. ఇప్పుడు మావయ్య ముందు షర్ట్ లేకుండా ఉన్న విహాన్ పరిస్థితి ఏంటి, తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.